అయితే ఈ నక్సలైట్లు అంటే బయట బయటకు వచ్చేసిన తర్వాత మీరు డబ్బులు బాగా సంపాదించారు అని జన్ సామాన్య ప్రజలు, నేను అనుకోవడం ఏంటంటే, నేను అనుకోకుండా జనరల్గా ఎప్పుడైతే బయటకు వచ్చేసారో చాలా డబ్బులు పోగేసుకుంటారు అలా అంటుంటారు. నిజమంటారా అది?
ఇప్పుడు
ఉమ్.
అంటే మావోయిస్టులు అంటే ఒకరో ఇద్దరో నలుగురు కొంతమంది కొంతమంది అంటే ఏమీ లేకుండా నిప్పు లేకుండా పొగేం రాలే.
రాలే. అవునండి.
కొంతమంది కొంతమంది అది మావోయిస్టులు కావచ్చు, వివిధ నక్సలైట్ పార్టీలే కావచ్చు, అంటే పార్టీకి అంటే పార్టీని మోసం చేసి లేదా బయటకు వచ్చి రకరకాల పద్ధతిలోపట పేరు చెప్పుకొని సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు కొద్దిమంది.
ఉమ్. ఉన్నారు.
కోట్లు సంపాదించు బిల్డింగ్ల మీద వంద కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కొద్దిమంది. అంటే ఒకరిద్దరే, అందరు కాదు, ఒకరిద్దరు కాబట్టి అందరు అన్నట్టు తప్పది.
ఉమ్. అవునండి.
ఒకరిద్దరు ఉన్నారు అది వేరే విషయం.
ఉమ్.
కాబట్టి లేదా అంటే మోసం చేయడం సమాజం అంతా మోసమే కదా. సమాజం అంతా కూడా ఏమి లేనోడు కూడా, అడుక్క తిన్నోడు, చెప్పులు లేనోడు కూడా వందల ఎకరాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు కదా. వందల ఎకరాలు, మూడు ఎకరాలున్న రైతు వ్యవసాయము చేసినోడు, వ్యవసాయ తండ్రి వ్యవసాయం చేసినోడు ఇప్పుడు మూడు లక్షల కోట్లకే పడగవాకి వాళ్ళు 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 అదయ్యిండ్రు కదా, ముఖ్యమంత్రులు అయినరు, మంత్రులు అయినరు.
ఉమ్. అవునండి.
ఏమనుకోవాలి అంటే ఈ సమాజంలో పట దోపిడీకి అనేక అవకాశాలు ఉన్నాయి కాబట్టి చేస్తారు, మోసం చేస్తారు.
ఉమ్.
కాబట్టి అంటే మావోయిస్టు పార్టీ నుంచి ఒకరో ఇద్దరో ఎవరో చేసి ఉండొచ్చు, చేసిండ్రు కాబట్టి అందరూ చేసిండ్రని తప్పిది ఫస్ట్ది, శుద్ధ అబద్ధం.
ఉమ్. ఉమ్.
ఒక్కరు చేస్తే, ఇద్దరు చేస్తే, నలుగురు చేస్తే, నలుగురు బద్మాషులైతే నలుగురు పేరు మీద పార్టీని లేదా బయటకు వచ్చిన వాళ్ళందరంటే మరి మావోయిస్టులు, మాజీ మావోయిస్టులు నూటికి తొంభై మంది కూడా, నూటికి తొంభై మంది చెప్తున్నా, వాళ్ళకు వాళ్ళ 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 బతకడానికి వాళ్ళ ఇళ్ళ గుడిసెలున్నాయి, కిరాయికుంటుండ్రు, వాళ్ళు తినటానికి తిండి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి ఉన్నది.
ఉమ్.
ఎన్ని ఇబ్బందులు పడుతుండ్రు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు నేనున్నా, మరి నేనేం చేసినా, నేను వచ్చిన, నేను ఇంత పెద్ద నాయకున్నాను కదా, నేను కిరాణా దుకాణం నడిపినా కదా, నేను రోలింగ్ మిషన్ నడిపినా కదా, ఇప్పుడు నా భార్య పనిచేస్తుంది కదా, నాకేమున్నది నాకేమున్నది ఏ నాకేమైనా కారు ఉన్నదా, బండి
ఉమ్. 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 భార్య ఏం చేస్తున్నారండి? భార్య గారు ఏం పని చేస్తున్నారు? వైఫ్ వర్క్ చేస్తున్నారా?
పని చేస్తుంది. ఇప్పుడు టైలరింగ్, రోలింగ్ మిషన్ చేసింది, టైలరింగ్ చేస్తుంది, చేస్తూనే ఉంది, ఇప్పుడు చేస్తుంది కదా, పక్క చేస్తూనే ఉంది కదా.
ఉమ్. చేస్తున్నారు. అవును.
కాబట్టి అంటే ఇప్పుడు ఏదైతుందో ఇక్కడ అంటే మావోయిస్టులు ఎవడో ఒకడో ఇద్దరో చేస్తే
ఉమ్. ఇక అందరికీ ఆ పేరు వచ్చేసింది.
ఎవరు చేసి పేరు వచ్చిందంటే మీడియా చేస్తుంది.
ఉమ్. అది.
మీడియా కావాలని కొంతమంది చేయాలని చేశారు, బుద్ధి లేని వాళ్ళు చేశారు, లేకపోతే మావోయిస్టు పార్టీ భావజాలం పట్ల వ్యతిరేకులు ఉన్న వాళ్ళు చేస్తారు.
ఉమ్. ఉమ్.
మా మావోయిస్టు పార్టీని వ్యతిరేకించాలంటే వేరే విషయాలు నీకు అవి వ్యతిరేకించు, కానీ ప్రతిదీ వ్యతిరేకించడం అనే పేరు మీద ఇది ఎందుకు, ఇది తప్పు కదా.
ఉమ్. ఉమ్. అవును.
సత్యం కనపడుతుంది కదా. నేను నా ఊరికి పోతా, నేను నా గ్రామాలకు పోతా, నా చుట్టాల కాడికి పోతా, నేను నడిచిపోతా, నేను బస్ ఎక్కి కాదు అంటే ఆటో తీసుకుని కాడ నడిచిపోతాంట.
ఉమ్. ఉమ్.
నేను నేను ఏ కార్లో పోతున్నా, నేను ఏ జీవితం ఉన్నది, నా ఇల్లు ఇప్పుడు నా ఏ జీవితం కనపడుతుంది, కనపడుతుందా?
ఉమ్.
కోట్లు కోట్లు ఉన్నాయా?
ఇది సామాన్య కుటుంబంలో ఉంది, సామాన్యులాగా ఉంది.
నా నాకేమైనా ఇక్కడ కోట్లు కనపడుతున్నాయా? లక్షలు కనపడుతున్నాయా? నా ఇల్లు ఇంట్లో ఎట్లున్నది?
ఉమ్.
కాబట్టి ఇది ఏదైతే ఉందో నా ఇంటికి మీడియా సంస్థలు వందలాది సంస్థలు నిత్యం వస్తున్నాయి, చూస్తున్నారు కదా.
ఉమ్.
నేను ఊరిపోతే చూస్తున్నారు కదా.
అవునండి. ఉమ్.
మా అమ్మ ఆశ్రమంలో ఉంది, రెండేళ్ల క్రితం నేను తీసుకొచ్చాను.
ఉమ్.
నేను ఎందుకుంది?
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే చాలా తప్పుడు ప్రచారం. అంటే నేనేందో ఇప్పుడు అందరికీ సమాజానికి తెలుసు.
ఉమ్.
అంటే ఈ రకంగా మావోయిస్టులు అంటేనే
అయినా సంపాదించిన వాళ్ళు మాత్రం ఒకరిద్దరు ఉన్నారండి. ఒకరిద్దరు మాత్రం ఒకరిద్దరు మాత్రం కొన్ని కోట్లు బెదిరించి బె- వాతావరణంలో చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఉంటారు.
ఉంటారు కదా, ఉంటారు ఉంటారు కదా, సమాజం అది కాబట్టి ఉంటారు కదా, సమాజం అది కాబట్టి ఏంటంటే ఉంటారు.
అవును.
ఎందుకు లేరు?
ఉమ్.
మంత్రులు కూడా అయ్యారు కదా.
అవును.
ఒకప్పుడు నక్సలైట్ పార్టీలో పనిచేయవచ్చు, నక్సలైట్ పార్టీలో ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు పనిచేయవచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ రెండేళ్ళు మూడేళ్ళు పనిచేస్తే అంటే చచ్చిపోయిన బర్రెకు పలిగిపోయిన కుండెడు పాలు ఇచ్చిందని చెప్పి నక్సలైట్గా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు ఎప్పటికీ. కానీ వాళ్ళు సంపాదించింది వందల వేల కోట్లు సంపాదించారు.
ఉమ్. ఉమ్.
వందల వేల కోట్లు సంపాదించి కూడా వాళ్ళు గొప్ప మళ్ళీ విప్లవకారులుగా చలామణి అవుతూ అంటారు.
అవును.
విప్లవకారులు అవుతారు వాళ్ళు ఏమన్నా?
ఉమ్.
ఎవడు విప్లవకారుడు?
ఉమ్.
ప్రజల గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ప్రజల గురించి ఒక కమ్యూనిస్ట్గా నీ జీవితం ఏంటిదనే దాన్ని బట్టి నువ్వు కమ్యూనిస్ట్ అవుతావు.
ఉమ్.
నువ్వు కమ్యూనిస్ట్ జీవితం లేవు, నువ్వు వంద కోట్లు సంపాదిస్తా అంటావు, లుచ్చ పనులు చేస్తావు.
ఉమ్.
లుచ్చ పనులు చేసి నువ్వు విప్లవకారుని కాదు కదా. వాడు ఎప్పుడైతే ఎవరైతే ఆ సిద్ధాంతం వదిలిపెట్టి సాధారణమైన సమాజం లోపల ఈ అవినీతి ఏవైతే చేసుడు మొదలు పెడతాడో వాడు ఎన్నటికీ కూడా కమ్యూనిస్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
ఆ పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే లుచ్చ వెదవాలి నేను చెప్పేది.
ఉమ్. వాళ్ళందరిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు మీరు అన్నట్టు నక్సలైట్ అని చెప్పేసి ఇప్పుడు మినిస్టర్లు అయిపోయి ఎమ్మెల్యేలు అయిపోయి వేల కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది మీకు అది?
ఎవరు ఈ సమాజంలో ఇప్పుడు జరిగేది ఏందో వీళ్ళకంటే ఎక్కువ ఇంకా సంపాదిస్తారు కదా. ఇప్పుడు వాడు సంపాదిస్తాడు, వీడు సంపాదిస్తుండు, వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు కదా.
ఉమ్.
వాళ్ళకంటే ఇప్పుడు అంబానీ ఆదానున్నారు, బడా పెట్టుబడిదారున్నారు, వాళ్ళ ఆస్తులు ఎంత ఉండే ఒకప్పుడు? ఆదాని ఆస్తులు ఎంత ఉండే?
ఉమ్.
ఎక్కడికి డెవలప్ అయ్యిండు? ఎక్కడికి డెవలప్? అంబానీ ఆస్తులు ఎంత ఉండే? ఒక బట్టల వ్యాపారం చేసిన అంబానీ వాళ్ళ తండ్రి వాళ్ళు ఎంత ఆస్తులు ఉండే వాళ్ళు?
ఉమ్.
ఇవాళకి ఎట్లా పెరిగినాయి?
ఇప్పుడు లక్షలు, ఇప్పుడు లక్షల కోట్లలో ఉన్నారు.
పెరిగినాయి మరి ఏంటే వెయ్యి లక్షల రేట్లు పెరిగినాయి కదా.
ఉమ్.
అంటే ఈ సమాజం లోపట, ఈ పెట్టుబడిదారు సమాజం లోపట కొంతమంది దొంగలకు అవకాశాలు ఏర్పడతాయి, కొంతమంది కొంతమందికి ఏర్పడతాయి, అందరు సంపాదించలేరు.
ఉమ్.
కొంతమంది నీతి నియమాలు విలువలతోటి ఉంటారు, కొంతమంది సంపాదించమన్నా సంపాదించలేరు సంపాదించలేరు కొంతమందికి ఆ ఛాన్స్ దొరుకుతుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అంటే అంటే మాటలు నేర్చిన వాళ్ళు, లేకపోతే అబద్ధాలు ఆడేటోళ్ళు, అవకాశవాద ఎత్తుగడలు చేసేటోళ్ళు, కుట్రలు చేసేటోళ్ళు, నాటకాలు చేసేటోళ్లకు తిమ్మిని బమ్మిని చేసి పైకి పోయేటోళ్ళు పోతారు.
ఉమ్. ఉమ్.
కొంతమందికి అవకాశాలు ఉంటాయి.
అయితే ఉమ్, జం
కా కాబట్టి అందుకోసమే కమ్యూనిజం ఏమంటుందనంటే ఈ సమాజంలో పూట ఎక్కువ మంది ప్రజలు వాళ్ళు ఏ రకంగా చేసినా వాళ్ళు ముందుకు పోలేరు.
ఉమ్.
ఇది సమానత్వం కావాలి, ఈ పెట్టుబడిదారి రాజ్యం ఉండకూడదు, కమ్యూనిస్టు రాజ్యం కావాలనే విషయం ఏదైతుందో మార్క్సిజం చెప్తుంది, కమ్యూనిజం చెప్తుంది.
ఉమ్.
కాబట్టి ఇది రావాలి.
నేనేం కోరుకుంటున్నంటే ఇప్పుడు వాళ్ళకు వచ్చినాయి కాబట్టి నాకు రావాలని నేను కోరుకోను.
హ్మ్.
వాడు నాకు మంత్రి పదవి ఇస్తున్నాడా నాకు వద్దు, నాకు ఆ కోట్లు ఇస్తున్నాడా నాకు వద్దు. నాకు రావాలనుకుంటే నేను నేను ఒక సీసీ మెంబర్ను.
హ్మ్. హ్మ్.
నా జీవితంలో ముప్పై ఐదు ఏళ్ళ లోపల సగ జీవితం నేను కేంద్ర కమిటీ మెంబర్ని. నేను నేను కావాలనుకుంటే బీఆర్ఎస్కో కాంగ్రెస్కో పోయేటోని కదా ఎన్నడో.
హ్మ్. అవునండి.
నేను ఎమ్మెల్యే సీట్ కోసం ప్రయత్నం చేస్తున్నాను కదా, నేను అయిటోనే కదా.
హ్మ్. అవునండి.
కాబట్టి నా నాకు అలాంటి ఏమీ నాకు లేవు.
హ్మ్. హ్మ్.
నాకు నేనేమన్నా నా ఆనందం అనేది ఉందో ప్రజలతోటి సాధారణంగా మనిషి మనిషిగా బతకడమే ఆనందము.
హ్మ్. ఓకే.
నేను ఒక మనిషి మనిషిగానే బతుకుతున్నాను నేను.
హ్మ్.
నాకు ఇప్పుడు సరే, నేను ఇప్పుడు నాకు సామాజిక మీడియాలో కూడా అనేక మంది స్నేహితులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, వివిధ గ్రూపులో పుట్టినారు.
హ్మ్. హ్మ్.
ప్రజలు నన్ను గౌరవిస్తున్నారు. ఎక్కడికి పోయినా నన్ను గౌరవిస్తారు. మా ఊరికి పో, లేదా నేను పనిచేసిన ప్రాంతానికి పో, లేకపోతే నాతో పనిచేసిన కార్యకర్తలు కానీ ఎవరైనా, లేదా ఇవాళ వేరు వేరు కమ్యూనిస్టు సంస్థలు ఉన్నా కానీ నన్ను అభిమానిస్తారు, నన్ను అర్థం చేసుకుంటారు.
హ్మ్.
జంపన్న కరెక్ట్ రాస్తుండు, కరెక్ట్ మాట్లాడుతుండు అనుకుంటారు.
హ్మ్.
ఎవడో ఒకడు తిట్టాడా అంటే ఒకడో ఇద్దరు ఎవడో తిడతాడు, ఎంత అనుకున్నా ఒకడో ఇద్దరు తిడతారు.
అవునండి.
కానీ సాధారణంగా ఏదైతుందో నేను ఈ సమాజం కోసం నేనైతే రాస్తున్నానో మాట్లాడుతున్నానో ఇదే నాకు ఆనందం.
హ్మ్. హ్మ్. అయితే
అంతకంటే ఇంకా నువ్వు నా ముందట తీసుకొచ్చి బిర్యానీ పొట్లాలు పెట్టు, లేకపోతే ఇంకే ఏమైనా పెట్టు, నాకు అనవసరం అండి.
హ్మ్.